Kushi Kushi TV.
నమ్మకానికి ప్రతీక బండు కుక్క కథ. ఒకప్పుడు ఒక చిన్న గ్రామముండేది. అందులోని ప్రతి వీధిలోనూ పచ్చని చెట్లు, మట్టివాసన, పక్షుల కిలకిలారావాలు వినిపించే శాంతమైన వాతావరణం. ఆ గ్రామంలో ఓ రైతు వెంకట్రామయ్య అనే మంచి మనిషి ఉండేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు, ఒక చిన్న పసిపాప సంతోషంగా జీవితం సాగించేవారు. వెంకట్రామయ్యకు బాగా ఇష్టమైన విషయం జంతువులు. ఒకరోజు పొలం నుండి తిరిగి వస్తూ గ్రామ సరిహద్దుల్లో ఓ దారిమీద తడిసిపోయిన కంపుకొమ్మల కింద ఒంటరిగా బుడబుడలాడుతున్న చిన్న కుక్కపిల్ల కనిపించింది. అది భయంతో వణుకుతూ ఉంది. అన్నీ తడిచిపోయినవే. కళ్లలో భయం, ఆకలితో ఏడుపు. వెంకట్రామయ్యకు దానిమీద కారుణ్యం కలిగింది. బాబూ, నువ్వెవరు? ఎవరూ లేరుగదా నీకు? అంటూ కుక్కను చేతిలోకి తీసుకుని ఇంటికి తీసుకువచ్చాడు. కుటుంబ సభ్యులు మొదట భయపడ్డారు. కాని పాపగాను చిన్నదిగాను ఉండటంతో ఆ కుక్కను అంగీకరించారు. చిన్నపిల్లలతో ఆడుకుంటూ ఇంట్లో చెల్లెల్లాంటి స్థానం సంపాదించింది. వెంకట్రామయ్య దానికి బండు అని పేరు పెట్టాడు. బండు అర్థం నమ్మకమైనవాడు. ఆ పేరు దానికి అర్హమైనదే అయింది. ఇంట్లో అందరికీ అది బాగా నచ్చిపోయింది. పిల్లలతో ఆడుతూ, ఇంటిని కాపాడుతూ, పొలం వరకు వెళుతూ, ఎక్కడైతే వెంకట్రామయ్య వెళ్తాడో అక్కడికి వెళ్తూ ఉండేది. అది ఇంటి సభ్యుడిగా మారిపోయింది. కాలం గడుస్తోంది. బండు పెద్దయ్యింది. బలంగా, తెలివిగా తయారైంది. ఇంటిని ఎవ్వరూ దొంగలించలేరు బండు ఉండగానే. ఒకసారి వెంకట్రామయ్య పొలం పని ముగించుకుని ఇంటికి చాలా తక్కువ సమయంలో వచ్చేశాడు. అదే రాత్రి రెండు దొంగలు ఇంటిలోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. కాని బండు గమనించింది. గలగలా అరచి వెంటనే వెంకట్రామయ్యను నిద్రలేపింది. దొంగలు భయంతో పారిపోయారు. ఆ రోజు నుండి గ్రామంలో అందరూ బండును వీరకుక్క అని పిలవడం ప్రారంభించారు. ఒకరోజు బండుకు జ్వరమొచ్చింది. దాని శరీరం వేడిగా మారిపోయింది. భోజనం తినడం మానేసింది. వెంకట్రామయ్య కుటుంబం తెగ బాధపడింది. దగ్గరగానే ఉన్న వెటర్నరీ డాక్టర్ను పిలిపించి మందులిచ్చారు. కొద్ది రోజుల్లో బండు కోలుకుంది. మళ్లీ అదే ఉత్సాహంతో తిరుగుతున్నది. ఒక సంవత్సరం గడిచింది. వెంకట్రామయ్య మలుపు తిరిగిన జీవితాన్ని అనుభవిస్తున్నాడు. అప్పుడే ఒకరోజు చిన్న పాప లక్ష్మి పొలం దగ్గర ఆడుకుంటూ ఉండగా పొలం చివర నుండి ఒక నాగుపాము బయటకు వచ్చింది. పాపకు అది కనిపించలేదు.
అదే సమయంలో పక్కనే ఉన్న బండు పాపను చూసింది. తక్షణమే పరిగెత్తి వెళ్లి పాపను పక్కకు తోసేసి తాను పాముతో పోరాడింది. తీవ్రంగా గాయపడింది. కాని పాప ప్రాణాలు మిగిలిపోయాయి. ఆ సంఘటన తర్వాత గ్రామంలో బండుకి మరింత గౌరవం పెరిగింది. అది ఒక కుక్క మాత్రమే కాదు, అది ఒక కుటుంబ సభ్యుడు, రక్షకుడు, స్నేహితుడు. ఏడేళ్లు గడిచాయి. బండు ఇక పెద్దవైంది, వృద్ధ దశలోకి వచ్చింది. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒకరోజు సాయంత్రం బండు మెల్లగా వెంకట్రామయ్య పక్కనకి వెళ్లి కూర్చుంది. ఒకసారి అతనివైపు చూసింది, కన్నీళ్లు తడిచిన కళ్లతో. ఆ క్షణం బండు తన చివరి ఊపిరి వదిలింది. ఇంట్లోని ప్రతి ఒక్కరూ ఏడ్చారు. బండును ఒక చెట్టుకింద పువ్వుల చేసి పూడ్చారు. ఆ రోజు నుండి ఆ చెట్టు పేరు బండు చెట్టు అని మారిపోయింది. ఎవరైనా కొత్తగా ఆ గ్రామంలోకి వస్తే గ్రామస్తులు ఒక్కసారి ఆ చెట్టుని చూపిస్తూ చెప్తారు, ఇది బండు చెట్టు, ఒక నిజమైన వీరుడు అక్కడ నిద్రిస్తున్నాడు. మూలమైన సందేశం. ఈ కథ మనకు ఒక గొప్ప విషయాన్ని చెబుతుంది. ఒక చిన్న జీవి కూడా మన జీవితంలో ఎంత గొప్ప పాత్ర పోషించగలదో. ప్రేమ, నమ్మకం, ధైర్యం అనే విలువలు కేవలం మనుషులకే కాదు, జంతువులకు ఉంటాయి. కుక్కలంత విశ్వాసముతో మన జీవితం సుఖంగా చేయడానికే పుట్టిన జీవులు.